సావిత్రి, మరీ నువ్వు ఇంత అల్ప సంతోషం అనుకోలేదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అత్తయ్య గారికి పాటలంటే ఇష్టం ఉండదు, కానీ ఎక్కడా ఆపకుండా పాట పాడాను కదా, అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, ఈ క్రెడిట్ అంతా కూడా మన ఇద్దరు కోడళ్ళు కొడుక్కి ఇవ్వాల్సిందే సావిత్రి అని చెప్పి జనార్దన్ అంటాడు. సావిత్రి అని పేరు పెట్టుకున్నందుకు నటనలో ముందుకు రాకపోయినా సింగింగ్లో మంచి టాలెంట్ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సావిత్రి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. నువ్వు అలా పాట పాడుతుంటే నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, మీరు నన్ను పొగడకండి, నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి సావిత్రి అంటుంది. ఇక మరోవైపు పృథ్వీ, పున్నమి మా అమ్మని అందరి ముందు పాట పాడేలా చేశావు, చాలా thanks అని చెప్పి చెప్తూ ఉంటే, ఇదంతా నా ఒక్కదాని క్రెడిట్ కాదు, అక్క క్రెడిట్ కూడా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అప్పుడే భాగ్య వస్తుంది. నువ్వు నా పక్కన ఉండటానే నేను ఇదంతా చేయగలుగుతున్నాను, నేను చేయాలనుకున్న పనులన్నీ కూడా నీ వల్లే చేస్తున్నాను పున్నమి. సరే నా గురించి అలా ఉంచండి, కానీ అత్తయ్య గారు కనీసం నువ్వు పాట పాడినందుకు thanks అన్నా చెప్పలేదు అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారికి భయపడి నాకు thanks చెప్పలేదు, కానీ అత్తయ్య గారు పాట పాడుతున్నంతసేపు తన మొహంలో సంతోషాన్ని గమనించాను అని చెప్పి పున్నమి చెప్తుంది. నువ్వు ఇలాగే నాకు తోడుగా ఉంటే నేను మరిన్ని పనులు చేస్తాను పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. మరోవైపు సావిత్రి కూడా జనార్దన్తో పున్నమికి కనీసం thanks అన్నా చెప్పలేదండి, అత్తయ్య గారు వదిన ఎక్కడ చూస్తారోనని భయంగా ఉంది, వాళ్ళెవరూ లేనప్పుడు పున్నమితో మాట్లాడాలి అని చెప్పి సావిత్రి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. పున్నమి బయట నీళ్లు చల్లి ముగ్గు పెడదామని చూస్తూ ఉంటే అప్పుడే సావిత్రి వచ్చి, ఈ పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావమ్మా, అత్తయ్య గారికి తెలిస్తే ఊరుకోరని తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఖాళీగా ఉండటం నా వల్ల కాదు అత్తయ్య, ఏదో ఒక పని చేస్తాను అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇక అప్పుడే శృతి వచ్చి, పున్నమి చెయ్యాలని చాలా తహతహలాడుతుంది కదా అత్తయ్య, ఇలాంటి పనులు చేపిస్తే కనుక పున్నమికి ఎలాగూ జీతం ఇచ్చే పని లేదు, పని మనిషి కూడా ఇంట్లో లేదు కదా అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, ఏదో సహాయం చేసిందని పున్నమిని పని మనిషి అంటాం ఎందుకులేమ్మా అని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పని చేయాలని నీ కుతూహలం చూస్తుంటే నీకు ఎలాగైనా పని చెప్పాలనిపిస్తుంది. పొద్దున్నుంచి నా కాళ్ళ వేళ్ళు నొప్పిగా అనిపిస్తున్నాయి, కాస్త మసాజ్ చేసి వేళ్ళు లాగి పెడతావా అని చెప్పి శృతి పున్నమిని అడుగుతుంది. ఈ ఇంట్లో మీ అమ్మ ఖాళీగానే ఉంది కదా, కాళ్ళు వేళ్ళు ఒత్తించుకో, కావాలంటే కాళ్ళు కూడా ఒత్తించుకో అని చెప్పి నాకు మా వకీల్ సాబ్ పనుంది అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటే భానుమతమ్మ వస్తుంది. భానుమతమ్మను చూసిన శృతి, ఇప్పుడు చెప్తా నీ పని అని చెప్పి మనసులో అనుకొని, చూసావా అమ్మమ్మ పొద్దున్నుంచి కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, నాటు వైద్యం తెలుసు కదా అని చెప్పి కాస్త సహాయం చేయమంటే మీ అమ్మ ఖాళీగానే ఉంది కదా వెళ్ళి చేయించుకో అంటుంది పున్నమి అని చెప్పి శృతి భానుమతితో చెప్తుంది.
ఎందుకు శృతి అలా చెప్తున్నావు? నేనేం తప్పుగా అనలేదు కదా. నాకు వకీల్ సాబ్ లేచే టైం అయింది, నేను వకీల్ సాబ్కి కాఫీ టీ అందించాలి, అప్పటి వరకు మీ అమ్మ సహాయం తీసుకోమనే కదా చెప్పింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అమ్మమ్మ ఇందాకలా ఎంత పొగరుగా చెప్పిందో ఇప్పుడు నిన్ను చూసి దాని మాట మార్చేసింది అని చెప్పి శృతి చెప్తుంది. అమ్మమ్మ గారు అసలే నాపై కోపంగా ఉన్నారు, అలాంటప్పుడు నాపై లేనిపోని నిందలు వేయకు శృతి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. నేను చెప్తుంది నిజం అమ్మమ్మ గారు, నన్ను నమ్మండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఈ ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలుసు. శృతి నీకంటే గౌరవంలో మర్యాదల్లో అన్నిట్లో కూడా ఎక్కువగానే ఉంది. అలాంటి శృతి చెప్పిన పని నువ్వు చెయ్యి, తేరగా నా ఇంట్లో ఉంటుంది కాకుండా నా కూతుర్ని కూడా తప్పు పట్టే అంతటి దాని అయిపోయావా అని చెప్పి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మమ్మ ఏం చెప్పిందో విన్నావు కదా, పద నా కాళ్ళు పడదు గాని అని చెప్పి శృతి అంటుంది. ఇక శృతి గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంటుంది. పున్నమిని శృతి కాళ్ళ దగ్గర కూర్చోమంటుంది. నీ పొగరు ఎలా దించాలో నాకు తెలుసు పున్నమి, నా పవర్ ఏంటో ఇప్పుడు నువ్వు చూస్తావు, నిన్ను నేలకు చూసేలా చేశాను అని చెప్పి శృతి అంటుంది. పట్టు, ఇక నా కాళ్ళు పట్టు అని చెప్పి శృతి అంటూ ఉంటే, నీ పొగరు దించుతాను శృతి, పవరు పొగరు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, నీతో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. నీ స్థాయి ఇదే, నా కాళ్ళు పట్టు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇక పున్నమి మెల్లగా శృతి కాళ్ళు పట్టినట్టే పట్టి కాళ్ల వేళ్లను విరిచేస్తూ ఉంటుంది. ఏయ్ పున్నమి, ఏం చేస్తున్నావు, నా కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి అని చెప్పి శృతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కళావతి కళాధర్ ఇద్దరు కూడా ఏమైందమ్మా శృతి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మా నా కాళ్ళు పట్టేశాయి, కాస్త కాళ్ళు వేళ్ళు లాగమని చెప్తే ఈ పున్నమి ఏమో నా కాళ్ళు విరిచేస్తుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, ఏంటి పున్నమి నీ కాళ్ళు పట్టుకుందా అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటే, అవును పిన్ని గారు, అమ్మమ్మ గారు శృతి కాళ్ళు అత్తమని చెప్పారు, అందుకే కాళ్ళు పట్టుకున్నా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే కళావతి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ దీని ఆత్మనవే అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా, పున్నమి చక్కగా కాళ్ళు ఒత్తుతుంటే ఒత్తించుకోవే అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, అమ్మా ఏంటమ్మా అని చెప్పి శృతి అంటుంది. శృతి ఒక్క నిమిషం ఆగు, ఇలా లాగుతాను అలా లాగుతాను అని చెప్పి పున్నమి శృతికి చుక్కలు కనపడేలా కాళ్ల వేళ్లను ఒత్తేస్తూ ఉంటే ఇక శృతి ఏడుస్తూ ఉంటుంది. దూరం నుంచి భాగ్య చూసి, పున్నమి నువ్వు శృతితో మామూలుగా ఆడుకోవట్లేదు కదా, శృతి కాళ్ళు పట్టుకున్నావేంటా అనుకున్నాను, ఇదా నీ ప్లాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. అమ్మా ఈ పున్నమిని ఆపమని చెప్పు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదే ఒత్తించుకోవే అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అంత కోరికగా ఉంటే నువ్వు ఒత్తించుకో, నా వల్ల కాదు అని చెప్పి శృతి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
ఇక శృతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే భాగ్య ఎదురు వచ్చి, ఏంటి శృతి కాళ్ళ వేళ్ళు నాగితే మొహం చిన్నగైపోయింది, కొంపదీసి నీ నరాలు తల్లో ఉన్నాయా ఏంటి అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. అసలు నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, లేని కడుపుల నొప్పి తగ్గిపోయింది, పోయిన గొంతు వచ్చింది, ఇప్పుడు కాళ్ళ నొప్పి కూడా తగ్గిపోయింది, చకచక నడుస్తున్నావు, పున్నమికి నువ్వు రోజు రోజుకి రుణపడిపోతున్నావు అని చెప్పి భాగ్య అంటూ ఉంటే శృతి కోపంగా భాగ్యను పక్కకు నెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భాగ్య దగ్గరకు రాగానే ఉడుం పట్టుతో ఆ ఉడత మొహానికి భలే శిక్ష వేశావు పున్నమి అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఏంటి తోటికోడళ్ళిద్దరూ తెగ సరదాలుగా శృతితో ఆటాడుకుంటున్నట్టున్నారు అని చెప్పి వైష్ణవి అంటుంది. వదిన హాల్ టికెట్ కోసం కాలేజీకి వెళ్ళాలి, వస్తావా అని చెప్పి వైష్ణవి భాగ్యను అడుగుతూ ఉంటే, నన్ను మల్లిక రమ్మని ఫోన్ చేసింది, నేను మల్లిక దగ్గరికి వెళ్తున్నాను, ఒక పని చెయ్యి పున్నమిని కాలేజీకి తీసుకెళ్ళు అని చెప్పి భాగ్య చెప్పడంతో సరే అని చెప్పి పున్నమి అంటుంది. వెళ్దామా వదిన అని చెప్పి వైషు అంటుంది. సరే పద అని చెప్పి వైష్ణవి పున్నమి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే సావిత్రి వచ్చి, వైషు పున్నమి ఎందుకు అత్తయ్య గారు చూస్తే గొడవ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ నన్నేమందు, నాకు తోడుగా వదిన్ని తీసుకెళ్తాను అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక పున్నమి వైష్ణవి ఇద్దరు కూడా కాలేజీకి వెళ్తారు. కాలేజ్లో ఫ్రెండ్స్ అంతా కలిసి కాలేజ్ టాపర్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు నన్ను చూసి కులుకుంటున్నారు, మీరు కూడా చదివి నాతో పోటీ పడండి అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే, అమ్మో నీతో పోటీ పడే ఓపిక మాకు లేదు, అవును నువ్వేంటి కాలేజ్కి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను హాల్ టికెట్స్ కోసం వచ్చాను అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. వైస్ ప్రిన్సిపల్ రూమ్లో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకో అని చెప్పి వైష్ణవి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే ఇక వైష్ణవి వైస్ ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. అదే టైంకి ప్రిన్సిపాల్ రూమ్లో కొంత గొడవ జరుగుతూ ఉంటుంది. రేపు ఎగ్జామ్ పెట్టుకొని క్వశ్చన్ పేపర్స్ లీక్ అవ్వటం ఏంటి, అసలు ఈ విషయం బయటకు తెలిస్తే మన కాలేజ్ పరువు పోతుంది తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, పక్కనే ఉన్న ఇంకొకసారి ఎలాగైనా సరే ఈ పేపర్లను త్వరగా అమ్మేసుకొని క్యాష్ చేసుకొని ఈ కాలేజ్ నుంచి బయటపడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వైష్ణవి వెళ్ళి సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటమ్మా నీ గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటే, సార్ నాకు హాల్ టికెట్ సార్ అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే, హాల్ టికెట్ నా దగ్గర ఎందుకు ఉంటుందమ్మా, మేమే గొడవలో ఉంటే అక్కడ స్టాఫ్ రూమ్లో సార్స్ ఉంటారు, వెళ్ళి తెచ్చుకో అని చెప్పి ప్రిన్సిపాల్ చెప్పడంతో ఇక వైష్ణవి స్టాఫ్ రూమ్కి వెళ్తుంది. అదే టైంకి అక్కడ ఇద్దరు అబ్బాయిలు త్వరగా త్వరగా ఈ క్వశ్చన్ పేపర్స్ని అమ్మేసుకోవాలి, వచ్చిన డబ్బును సగం శ్రీనివాస్ సార్కి ఇవ్వాలి, సగం మనం ఉంచుకుందాం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే వైష్ణవి ఆ టైంకి వెళ్ళి, రేపు జరగబోయే ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ ఇవే కదా, ఇవి మీ దగ్గర ఎందుకున్నాయి, మర్యాదగా చెప్పండి, లేకపోతే ప్రిన్సిపల్ సార్తో చెప్తా అని చెప్పి బెదిరిస్తూ ఉంటే వెంటనే ఆ పిల్లలిద్దరూ కలిసి ఆ పేపర్స్ అక్కడే వదిలేసి పారిపోతూ ఉంటారు. పున్నమి వాళ్ళని చూసి, ఇదేంటి వైష్ణవి వెళ్ళిన రూమ్లో నుంచి ఈ అబ్బాయిలు ఉరికొస్తున్నారు, అసలు వైష్ణవి ఏది అని చెప్పి లోపలికి వెళ్ళి చూసేసరికి వైష్ణవి చేతిలో పేపర్స్ ఉంటాయి. వదిన రేపు జరగబోయే ఎగ్జామ్ పేపర్స్ ఇవే, ఇవి ఇప్పుడు పారిపోయిన ఇద్దరు అబ్బాయిల చేతుల్లో ఉన్నాయి, నేను గట్టిగా అడగటంతో వాళ్ళు వీటిని వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఆ ఇద్దరు అబ్బాయిలు వైష్ణవిని పున్నమిని రూమ్లో పెట్టేసి లాక్ చేసి బయటకు వెళ్ళిపోతారు. సరే వదిన, ఈ విషయాన్ని ప్రిన్సిపల్ సార్కి చెప్దాం పదా అని చెప్పి వైష్ణవి వెళ్తూ ఉంటుంది. అప్పటికే డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇక ఇదేంటి వదిన డోర్ లాక్ చేశారు అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటుంది. వీళ్ళు ఇక్కడ ఏదో పెద్ద ప్లాన్ చేస్తున్నట్టున్నారు, నువ్వు కామ్గా ఉండు అని చెప్పి పున్నమి అంటుంది. ఇంతలో ప్రిన్సిపాల్ ఇంకా కొంతమంది వచ్చి లోపల ఎగ్జామ్ పేపర్స్ దొంగతనం చేసిన అమ్మాయి ఉందా, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అంటూ ఉంటారు. ఏమో తెలియదు సార్, మేము లోపలికి వెళ్ళేసరికి ఒక అమ్మాయి దగ్గర ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి, వెంటనే డోర్ లాక్ చేసి మీ దగ్గరకు వచ్చాం అని చెప్పి ఆ ఇద్దరు అబ్బాయిలు చెప్తూ ఉంటారు. అసలు ముందు ఆ అమ్మాయిలు ఎవరో చూద్దాం అని చెప్పి ప్రిన్సిపాల్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే పున్నమి ఎలాగైనా సరే వైష్ణవిని కాపాడాలి అని చెప్పి మనసులో అనుకొని, వైషు నువ్వు వెళ్ళి దాక్కో, వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తే నువ్వు ఉన్నావనుకో నువ్వు ఎగ్జామ్ రాయాతి కాదు, నిన్ను డిబార్ చేస్తా అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే, వద్దు వదినా నేను దాక్కుంటే నువ్వు దొంగవైపోతావు అని చెప్పి వైష్ణవి చెప్తుంది. లేదు వైష్ణవి, నేను ఈ కాలేజీలో చదవట్లేదు కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నువ్వైతే కనుక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది, నువ్వు వెళ్ళి దాక్కో అని చెప్పి పున్నమి చెప్తుంది. వైష్ణవి ఒప్పుకోకపోవడంతో నువ్వు ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పావనుకో నా మీద ఒట్టే అని పున్నమి చెప్పడంతో వైషు వెళ్ళి దాక్కుంటుంది. ఇక పున్నమి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఏ అమ్మాయి, ఎవరు నువ్వు? కాలేజీలో ఎప్పుడూ చూడలేదు, మా క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేయడానికి ఎందుకు వచ్చావు? అసలు మా కాలేజీ పరువు అంతా కూడా పోయేది తెలుసా? అసలు నిన్ను ఇప్పుడే పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పి ప్రిన్సిపల్ ఎస్ఐకి ఫోన్ చేసి, ఎస్ఐ గారు ముందు అర్జెంటుగా కాలేజీకి రండి అని చెప్పడంతో పోలీసులు కాలేజీకి వస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో క్వశ్చన్ పేపర్ దొంగతనం విషయంలో పున్నమిని పోలీసులు అరెస్ట్ చేస్తారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.